PRTU TS Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో ధరూర్ క్యాంపులోని కార్యాలయ ఆవరణలో హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులు ఒకరిపై మరొకరు రంగులు చల్లుకొని వేడుకలు జరుపుకున్నారు. కొంగొత్త రంగులతో కొత్త జీవితం గడపాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు యాళ్ల అమర్నాథ్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి బోయిన్పల్లి ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ హోలీ.
చెప్పు.
హ్యాపీ హోలీ లింగన్న.
హోలీ పండుగ సందర్భంగా ఈరోజు పిఆర్టీయు ఆఫీసు కార్యాలయం ముందట పిఆర్టీయు జిల్లా శాఖ ఆధ్వర్యం లోపల సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఇందులో పాల్గొన్నటువంటి ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు.
PRTU TS Jagtial జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం హోలీ సంబరాలు జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయులందరూ ఈ హోలీ పండుగ సందర్భంగా కలర్లు ఒకరిపై ఒకరు చల్లుకుంటూ కొత్త రంగులతో కొత్త జీవితాలు ప్రారంభించాలని అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.
Happy Holi.